ప్రాంతాల్లో కూడా స్వయంగా గతంలో ఉన్న కమిషనర్స్ దగ్గరుండి ప్రారంభించిన ఆఖరి జోన్స్లో కూడా ఈరోజు రామాంజనేయులు కావచ్చు, సాయికాంత్ వర్మ గారు కావచ్చు, అదేవిధంగా గతంలో ఉన్న సృజన గారు ఉన్నప్పుడు కావచ్చు, ఈ రాజాబాబు గారు ఉన్నప్పుడు కావచ్చు, గతంలో కమిషనర్స్ ఆధ్వర్యంలో ప్రారంభించిన ఆఖరి జోన్స్ను కూడా విధ్వంసకర ధోరణిలో ఈరోజు ధ్వంసం చేయటాన్ని చాలా మేము తీవ్రంగా ఖండిస్తాం. విశాఖపట్నం నగరంలో సుమారు 40,000 కుటుంబాలకి పైచీలకు, 40,000 కుటుంబాలు పైచీలకు ఈరోజు ఉపాధి కోల్పోయి రోడ్డును పడ్డారు. వాళ్ళందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఆందోళన చెంది ఆ కుటుంబాల ఆర్థిక భారంతో విలవిల్లాడుతున్నారు. ఎందుకంటే ఇవన్నీ కూడా డైలీ ఫైనాన్స్కో లేకపోతే ఎక్కడో బ్యాంకులోనో చాలా వరకు కూడా వీటిల్లో కూడా ముద్రా లోన్స్ వచ్చినాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ అధికారంలో ఏ విధంగా అయితే తోడు చేదోడుకి అర్హులు వీళ్ళందరూ ఇప్పుడు ముద్రా లోన్స్ కూడా ఇచ్చున్నారు. ఆ చేయూత ద్వారా కూడా వీళ్ళందరినీ కూడా ఆదుకోవడం జరిగింది. కాబట్టి తక్షణం మా యొక్క డిమాండ్ ఏంటంటే, ఏదైతే ముందస్తు సమాచారం లేకుండా విధ్వంసకర ధోరణిలో కర్కశంగా మీరు ధ్వంసం చేశారో వాటన్నిటికీ కూడా నష్టపరిహారం చెల్లించాలి. రెండోది, ఏదైతే ఆఖర్ జోన్స్లో గతంలో డిక్లేర్ చేశారో వాటిని కంటిన్యూ చేస్తూ వారందరికీ కూడా ఈ చిరు వ్యాపారులందరికీ కూడా ప్రత్యామ్నాయం చూపించాలి. ఈ ప్రత్యామ్నాయం చూపించి వీళ్ళందరికీ కూడా నష్టపరిహారం చెల్లించే వరకు ఈ వేలాది బాధిత కుటుంబాల తరపున మేము వాళ్ళకి అండగా నిలబడతాం. ఇది ఆరంభం మాత్రమే. మేము మీరు కనుక ఇలాగే నిరంకుశ ద్వారంతో వ్యవహరించి మీరు ఏం చేస్తారులే చేసుకోండి అంటే తప్పకుండా వీళ్ళందరి తరపున కూడా మేము ఎలాంటి పోరాటానికైనా సిద్ధం. వీళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా మేము న్యాయం జరిగే వరకు కూడా ఈ ప్రభుత్వంపై పోరాటం చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా విశాఖపట్నం నగరంలో ఉన్న, ఈ జిల్లాలో ఉన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించి, జనసేన పార్టీకి సంబంధించి, బీజేపీ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మేయర్ని కానీ మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, మీరు వీళ్ళ కష్టాలు మీ కంటికి కనబట్టలేదా? ఈరోజు ఈ నగరంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. పేదవాడు చేసుకునే వ్యాపారాల మీద గుడ్లగోబల్లా పడి మీరు ఈరోజు దాడి చేసే ప్రయత్నం చేసి మీరు కళ్ళున్న కబోదుల్లాగా అక్రమాలు, గెడ్డల ఆక్రమణలు, లేకపోతే 5 అడుగుల రోడ్లోని 6 అడుగుల రోడ్లోని కూడా భారీ భవనాలు నిర్మిస్తే కళ్ళు మూసుకుని ఈరోజు సామాన్య ప్రజలపై పడటం ఎంతవరకు న్యాయం? ఇది మీకు అన్యాయం అనిపించట్లేదా? మీకు ఓట్లేసి మీకు రాజకీయ భవిష్యత్తునిచ్చిన ప్రజల్ని ఈ విధంగా ఇబ్బంది పెట్టి వారిని క్షోభకు గురి చేయటం మీకు ధర్మమేనా? కాబట్టి మీరు ఎప్పటికైనా సరే ఇక్కడ ఉన్న శాసనసభ్యులు కానీ ప్రజాప్రతినిధులు కానీ తక్షణం ఈ ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పి అధికారులతో మాట్లాడి వీళ్ళకి న్యాయం చేయాలని, ప్రత్యామ్నాయం చూపించాలని మేము వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, ఈ బాధితులందరి తరఫున, ఈ తోపుడు బళ్ళు కావచ్చు, బడ్డీలు కావచ్చు, వీళ్ళందరి తరఫున కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇంకా పోరాటం ఉధృతం చేస్తాం సార్.
ఉందా కూల్చివేతకి, లేకపోతే పొలిటికల్ ఎజెండా ఏమైనా ఉందా?
ఇది దీని వెనక పూర్తిగా గవర్నమెంట్ ఆర్డర్ ఏమీ లేదు. పొలిటికల్ ఎజెండా కూడా కాదు, ఒక రాజకీయ ఎజెండా. ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలనుకుంటే ఇంకో ప్రాంతంలో ఈ ముక్కుసూటిగా చెప్తాం, ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందితే విశాఖపట్నాన్ని పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తే అమరావతికి ఎవరూ కూడా రారు. ఉత్తరాంధ్ర ప్రాంతం అంటే చవితి ప్రేమ, అమరావతి అంటే దత్తపుత్రిక. కాబట్టి అమరావతి అభివృద్ధి చెందాలి. విశాఖపట్నంలో ఎప్పుడూ నిత్యం ఏదో రకమైన అల్లర్లు అలజడులు ఉంటే ఆ పెట్టుబడిదారులు ఆందోళనకు గురవుతారు. తద్వారా విశాఖపట్నం బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీయాలనే ఉద్దేశంతోనే ఈ రకమైన కార్యక్రమాలు విశాఖపట్నం ప్రాంతంలో, ఉత్తరాంధ్ర ప్రాంతంలో చేపడుతూ ఉన్నారు. కాబట్టి ఏది ఏమైనా పేదల పక్షాన మేము ఎప్పుడు కూడా పోరాటానికి సిద్ధం. ఇది ఒక్కటే కాదు, పేదవాడు చదువుకుంటే వార్చరు, పేదవాడు వైద్యం మెరుగైన వైద్యం ఇస్తే వార్చరు, పేదవాడి ఇంటికి రేషన్ ఇస్తే వార్చరు, పేదవాడి ఇంటికి వాలంటీర్లు వెళ్ళి సక్రమంగా కార్యక్రమాలు చేస్తే వార్చరు. అంటే ఈ ప్రభుత్వ ఎజెండా, ఈ కూటమి పార్టీల యొక్క ఎజెండా పేదవాడు పేదవాడిగా ఉంటే మాత్రమే రాజకీయాలు చేయగలుగుతాం. పేదలు చైతన్యపరిచి పేదలు అభ్యున్నతి సాధిస్తే ధన ప్రవాహంతో రాజకీయాలు చేయలేం. దోచుకున్న ధనంతో ధన ప్రవాహంతో రాజకీయాలు చేయాలంటే ఎప్పుడూ పేదవాడు పేదవాడిగానే ఉండాలనే ఎజెండా ఈరోజు ఇలాంటి కార్యక్రమాల్లో ఉంది.
సార్, ఇప్పుడు మెయిన్ కంపెనీస్ తర్వాత పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు అందరూ ఇక్కడికే వస్తున్నారు, ఇక్కడే పెట్టుబడులు పెడుతున్నారని ప్రభుత్వం ప్రచారం చేస్తుంది. మరి వస్తే ఎప్పుడు వస్తాయి అనేది అర్థం కాదు. అంటే వాళ్ళకి చూపించడం కోసమేనా ఈ మొత్తం అన్ని తొలగింపులు?
ఈరోజు వాళ్ళకి చూపించడం ఇవన్నీ కూడా పెట్టుబడులు ఉన్నాయి, ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా బోగస్ పెట్టుబడులు. ఇప్పటి వరకు కూడా విశాఖపట్నంలో ఉన్న వేలాది ఎకరాల వేలాది కోట్ల విలువైన భూముల్ని పెట్టుబడుల పేరుతో కార్పొరేట్ సంస్థలకి దారదత్తం చేసి ఈ పెట్టుబడిదారులు విశాఖపట్నం ఉన్న భూముల దగ్గర నుంచి బ్యాంకుల్లో లోన్లు తీసుకొచ్చి మళ్ళీ ఇదే పెట్టుబడిదారులు అమరావతి ప్రాంతంలో డబ్బు పెట్టుకుని కొన్ని ఎకరాలు లీజు తీసుకుని ఇక్కడ బ్యాంకుల లోన్లు తీసుకున్న పెట్టుబడులు అమరావతి ప్రాంతంలో అభివృద్ధి చేస్తూ ఉన్నారు. పైగా ఇక్కడ ఏంటంటే ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎవరైనా పెట్టుబడిదారులు వస్తున్నారో వాళ్ళు క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఇది సరైన ప్రాంతం కాదు, ఇక్కడ ప్రజలు సౌమ్యులు కాదు, ప్రజలు అభివృద్ధికి సహకరించరు, కాబట్టి మీకు అమరావతి బెటర్ అని చూపించడం కోసమే ఇలాంటి విధ్వంస కార్యక్రమాలు విశాఖపట్నంలో చేపడుతున్నారు. ఈ పెట్టుబడులన్నీ కూడా బోగస్ పెట్టుబడులు. ఎందుకంటే ఈరోజు లూలు మాల్ అనేది ఒక హైపర్ మార్కెట్. లూలు మాల్ అనేది ఇస్తే మీరు ఎక్కడే వాళ్ళు ఎక్కడ అవుట్స్కట్స్లో ఇస్తే ఆ ప్రాంతంలో కొత్తగా ఎవరికైనా ఉపాధి దొరుకుతుంది, లేకపోతే ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. విశాఖపట్నం నడిబొడ్డిన పక్క రాష్ట్రాల నుంచి పక్క దేశాల నుంచి కూడా టూరిస్టులు వచ్చే ప్రాంతంలో ఈరోజు ఒక హైపర్ మార్కెట్ని తీసుకొచ్చి, అంటే లైక్ ఇప్పుడు మన పూర్ణ మార్కెట్ రోడ్డు మీద ఉంటే లూలు మాల్ లోపల ఉంటుంది, అంతే, పెద్ద తేడా ఏమీ లేదు. ఈ పెట్టుబడులన్నీ కూడా బోగస్ పెట్టుబడులు. మీరే చూస్తారు కదా భవిష్యత్తులో 2014 నుంచి 2019 వరకు కూడా ఈ కూటమి ప్రభుత్వం ఇదే విధంగా చేసింది. ఎయిర్పోర్ట్ నుంచి బీచ్ రోడ్డు వరకు కూడా ఒక 10 రకాల మొక్కలు పాతి 7 రకాల రంగులేసి అభివృద్ధిని చూపించి ఈ ప్రాంతవాసులను మభ్యపెట్టారు. అదే కార్యక్రమం మళ్ళీ ఇప్పుడు కూడా రిపీట్ చేస్తూ ఉన్నారు.
తప్పకుండా ఈ బాధితులకి తరపున న్యాయం జరిగే వరకు కూడా ఈ పోరాటాలు జరుగుతుంది చేస్తాం. Thank you. నుంచి బీచ్ రోడ్ వరకు కూడా ఒక 10 రకాల మొక్కలు పాతి 7 రకాల రంగులేసి అభివృద్ధిని చూపించి ప్రాంతవాసులను మభ్యపెట్టారు. అదే కార్యక్రమం మళ్ళీ ఇప్పుడు కూడా రిపీట్ చేస్తా ఉన్నారు. తప్పకుండా ఈ బాధితులకి తరపున న్యాయం జరిగే వరకు కూడా ఈ పోరాటాలు జరుగుతుంది చేస్తాం. నుంచి బీచ్ రోడ్ వరకు కూడా ఒక 10 రకాల మొక్కలు పాతి 7 రకాల రంగులేసి అభివృద్ధిని చూపించి ప్రాంతవాసులను మభ్యపెట్టారు. అదే కార్యక్రమం మళ్ళీ ఇప్పుడు కూడా రిపీట్ చేస్తా ఉన్నారు. తప్పకుండా ఈ బాధితులకి తరపున న్యాయం జరిగే వరకు కూడా ఈ పోరాటాలు జరుగుతుంది చేస్తాం. Thank you. నుంచి బీచ్ రోడ్ వరకు కూడా ఒక 10 రకాల మొక్కలు పాతి 7 రకాల రంగులేసి అభివృద్ధిని చూపించి ప్రాంతవాసులను మభ్యపెట్టారు. అదే కార్యక్రమం మళ్ళీ ఇప్పుడు కూడా రిపీట్ చేస్తా ఉన్నారు. తప్పకుండా ఈ బాధితులకి తరపున న్యాయం జరిగే వరకు కూడా ఈ పోరాటాలు జరుగుతుంది చేస్తాం. Thank you. నుంచి బీచ్ రోడ్ వరకు కూడా ఒక 10 రకాల మొక్కలు పాతి 7 రకాల రంగులేసి అభివృద్ధిని చూపించి ప్రాంతవాసులను మభ్యపెట్టారు. అదే కార్యక్రమం మళ్ళీ ఇప్పుడు కూడా రిపీట్ చేస్తా ఉన్నారు. తప్పకుండా ఈ బాధితులకి తరపున న్యాయం జరిగే వరకు కూడా ఈ పోరాటాలు జరుగుతుంది.